రైట్ ఫ్రమ్ సింధూరం మీరు ఒక జానర్స్ ఆఫ్ సినిమాస్ చూసారు. అంటే ఒక కంప్లీట్లీ ఒక రీజనల్ సినిమా, రూరల్ సినిమాస్ చూస్తున్నారు, ఒక కమర్షియల్ పాట్ బాయిలర్స్ సినిమా చూస్తున్నారు, అట్ the same time ఇప్పుడు పాన్ ఇండియన్ సినిమాస్ చూస్తున్నారు. సో ఈ ఎవల్యూషన్లో మిమ్మల్ని మీరు ఎలా అప్డేట్ చేసుకుంటూ వచ్చారు?
అందుకే ఉన్నాను కదా మీ ముందు ఇప్పుడు.
ఉన్నారు, అదే స్టిల్ రిలవెంట్. ఎందుకంటే ఇన్నాళ్ళు రిలవెంట్గా ఉండడం అనేది మామూలు విషయం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మేము చూసాం చాలామంది, అంటే మీకన్నా లేట్గా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు ఆల్రెడీ కొంచెం సైడ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అట్ the same time మీకంటే ముందు ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు కనబడకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. బట్ మీరు still till since 19, sorry, year mention చేయను కానీ సిన్స్ సింధూరం దగ్గర నుంచి టిల్ బాపు దాకా ఇప్పటిదాకా, సో ఈ ఇన్ని ఇయర్స్ కెరీర్లో రెలవెంట్గా ఉండడం కోసం మీరు తీసుకుంటున్న కేర్ ఏంటి?
మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం అందరితో. అందరు డైరెక్టర్లు అందరూ నా ఫ్రెండ్సే. వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా మళ్ళీ నా ఫ్రెండ్స్ అవుతారు, వాళ్ళ డైరెక్టర్లు అవుతారు. సో నేను ఎక్కువ టైం డైరెక్టర్స్తో స్పెండ్ చేస్తుంటాను యాక్చువల్గా.
ఓకే.
సో వాళ్ళందరూ నన్ను కాస్ట్ చేస్తారు. ఇంకో సెంటిమెంట్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం డైరెక్ట్ చేసేవాళ్ళు సినిమాల్లో ఉంటే వాళ్ళు పెద్ద డైరెక్టర్లు అయిపోయారు చాలామంది. ఆ వార్త ఎప్పుడు స్ప్రెడ్ చేస్తుంటాను. సో కొత్త డైరెక్టర్ నన్ను చచ్చినట్టు చూసుకుంటాడు, ఏమో నా పెద్ద డైరెక్టర్ అవుతానని. అలా అని చెప్పి ఒకడు ఇంకొకడు ఒక్క సీన్లో పెడదామని చూస్తాడు, అబ్బాయి మంచి క్యారెక్టర్ వస్తేనే ఆ డైరెక్టర్ అవుతాడు అంటాను.
ఓకే.
అలా పెద్ద లిస్ట్ ఉంది నాకు వాళ్ళ ఫస్ట్ సినిమాల్లో. అది ఎప్పుడూ చెప్తుంటాను చాలామందికి. దాంతో అందరూ నన్ను
<laughs>
నెక్స్ట్ సినిమాల్లో పెట్టుకుంటుంటారు, అది డైరెక్టర్ అవగానే.
ఓకే, ఓ పాజిటివ్ రూమర్ అనమాట ఇది.
బట్ ట్రాక్ రికార్డ్ అలా ఉంది, టాప్ 10 డైరెక్టర్స్ లిస్ట్ ఉంది, అలాగా అవి చెప్తుంటాను.
అవును, అదే. ఓకే.